హరే కృష్ణ అండి. ఈరోజు మనం తాబేలు పక్షి కథ చెప్పుకుందాము. గోదావరి నది నది ఒడ్డున ఒక చెట్టు నీడలో తాబేలు విశ్రాంతి తీసుకోవడానికి వచ్చింది. ఆ చెట్టు కొమ్మ గూడులో ఉన్న ఒక పక్షిని చూసి ఇలా అంది, మీ ఇల్లు ఎంత చెత్తగా ఉంది, విరిగిపోయి కొమ్మలతో కట్టుకున్నావు, వర్షానికి గాలికి ఉంటుందో లేదో తెలియదు, ఇక మీరేమి మీరేమి రక్షణ ఇస్తుంది? అంతకంటే దారుణమైనది ఏమైనా ఉందా? దానిని దానిని మీరే కష్టపడి నిర్మించుకోవాలి. అది నా పైన ఉన్న గూడును చూడు, ఎంత బలంగా ఉందో, ఏ ఇతర గూడు ఇంత గట్టిగా ఉండదు అని హేళన చేసింది. తాబేలు మాటలు విన్న పక్షి ఇలా చెప్పింది, నేను కట్టుకున్న గూడులో నాతో పాటు నా కుటుంబం మొత్తం ఉంటుంది, ఉండే ఉండే చోటు ఉంది. కానీ నీ గూడుకు నీకు తప్ప ఇంకో ఎవరికి రక్షణ ఇవ్వలేదు. నువ్వు తిరగబడితే నీ ప్రాణానికే రక్షణ లేదు. నీ గూడుతో పోల్చుకుంటే నా గూడు ఎంతో విలువైనది అని బదులిచ్చింది. ఈ కథలో నీతి ఏంటంటే ఫ్రెండ్స్, అందరికంటే మేమే గొప్ప అనుకోకూడదు, ఎవరికి ఉండేది వారికి ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, పిల్లలు ఎప్పుడు ఎవరిని చిన్న చూపు చూడకూడదు. అందరికంటే నేనే గొప్ప అని అనుకోకూడదు. ఎవరి గొప్ప వారిది. ఎవరి ఎవరిని ఎప్పుడూ తప్పుగా చులకనగా చూడకూడదు. ఆ శ్రీకృష్ణ భగవానుడు కూడా అదే చెబుతున్నాడు, ఎవరి కర్మలను బట్టి వారి చర్యలు ఉంటాయి. సరేనా పిల్లలు? పెద్దలైన మనం చిన్నపిల్ల చిన్న చిన్నతనం నుండే పిల్లలకు ఏది మంచి ఏది చెడు అనేది నేర్పించాలి నేర్పించాలి లేకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుందండి? కాబట్టి నేర్పిద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.